ఓం శ్రీ కాలభైరవాయ నమః. ఓం శ్రీ కాళికాదేవాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మొన్న ఒకసారి ఒక వీడియోలో మీకు ఎవరైనా అరవై సంవత్సరాలు దాటిన వ్యక్తులు కాశీ వచ్చి మరణిస్తే నాకు తెలియపరచండి, నాకు తోసిన సాయం నేను చేస్తాను అని చెప్పి చెప్పాను. అప్పుడు ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చింది. ఏంటంటే, ఎవరైనా వచ్చి ఇక్కడ మృతి చెందితే ముందుగా ఘాట్లో ఎంత ఖర్చు అవుతుంది ఏంటి అనేది ముందుగా నేను అడగడం జరిగింది. ఇది ఉత్తరప్రదేశ్ వాళ్ళకైతే పదిహేను వేలు ఇరవై వేలు ఖర్చు అవుతుందంట ఒక్క శవాన్ని దహనం చేయడానికి. అదే ఇతర రాష్ట్రాల నుంచి ఎక్కడ నుంచి వచ్చినా సరే అది డిమాండ్ పరంగా వాళ్ళు ఎదటి వ్యక్తుల దగ్గర ఉన్న డబ్బుని లాగడానికే చూస్తారంట తప్ప వాళ్ళకి సహకరించరని తెలిసింది. అలాగే మనం శవానికి అగ్గి నిప్పంటిస్తాం. ఆ అగ్గి కూడా ఇక్కడ మణికర్ణిక ఘాట్లో, హరిశ్చంద్ర ఘాట్లో మూడు వందల అరవై ఐదు రోజులు వెలుగుతూనే ఉంటుందంట. ఆ ఎలిగే అగ్గితోటే వీళ్ళు మన చనిపోయిన వ్యక్తికి దహనం చేయడానికి ఆ అగ్గినే ఉపయోగిస్తారని తెలిసింది. అగ్గిపెట్టుతో గంట వెలిగించరంట, దానికి కూడా చాలా ఛార్జ్ చేస్తారంట. అది యాభై వేలు కావచ్చు, ఎనభై వేలు కావచ్చు, లక్ష రూపాయలు కావచ్చు, అది కూడా చెప్పారు. మన కాలభైరవ తాంత్రిక యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై కాలభైరవ.